సరేనా? బాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. Bye, love love you. మరి కిస్ పెట్టను నన్ను ప్లీజ్. ఇటు ఇటు పెట్టినానా? ఇటువైపు. ఎంతమంది దగ్గర తెలుసా నీకు? ఫైవ్ హండ్రెడ్ దగ్గరలో ఉన్నాను, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్. చూడు ఇటు చూడు ఒకసారి. ఇక I love you Hari. Seat belt పెట్టుకున్నావు హరి సేఫ్గా? నీకు తెలుసా ఎలా పెట్టుకోవాలో? బెల్ట్ పెట్టుకోమని చెప్పు మరి మీ ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్ అందరు
అందరికీ సీట్ పెట్టుకోండి, లేకపోతే యాక్సిడెంట్ అవుతారు.
యాక్సిడెంట్ అవుద్ది, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. హరి ఇటు దిగు, కిందకి దిగు, చిన్నగా గాలి పెడతాం. అయిపోయింది అంకుల్, అయిపోయింది. నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఇటు చూడనా, ఎక్కడికి వెళ్తున్నా చెప్పు మనం. ఇటు చూడు ఒకసారి. ఏ చిన్నగా హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి. ఎంతమంది దగ్గర తెలుసా నీకు? ఫైవ్ హండ్రెడ్ దగ్గరలో ఉన్నాను, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్. చూడు ఇటు చూడు ఒకసారి. ఇక వాన పడుతుందని చెప్పు మరి, వాన వాన వస్తుందని చెప్పు మన దగ్గర.
వస్తుంది. వస్తుంది.
హాయ్ చెప్పు మళ్ళీ ఒకసారి చిన్నగా. హాయ్ ప్లీజ్. చిన్నగా ఇటు చూడు, వానలో బయలుదేరాం మనం ఇద్దరం. వానలో ఎక్కడికి బయలుదేరాం మన ఇద్దరం? ఏరా చిన్నగా షికారికి బయలుదేరా. హరి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి చూడు నాన్న, వన్ ఒకసారి చూడు. హరి ప్లీజ్, హరి ప్లీజ్.
అని అంకుల్ అంకుల్
అంకులా అక్కడ ఉన్న గాలి పెడుతున్నారు, గాలి పెడుతున్నారు అది. అదిగో హరి ఇటు దిగు, కింద దిగు, చిన్నగా కింద దిగు హరి. గాలి పెడతాం. అయిపోయింది అంకుల్, అయిపోయింది. ఎదర బళ్ళు ఎలాగ వెళ్తున్నా చూసావా? చిన్నగా సిడౌన్ హరి, ఇటు చూడు.
ఉందా? ఎంజాయ్ చేస్తున్నావా? ఇటు చూడు, ఎంజాయ్ చేస్తున్నావా? ఎంజాయ్ చేస్తున్నావా కారులో, వాన్లో? చెప్పు సరిగా. I love you Hari. Seat belt పెట్టుకున్నావు హరి సేఫ్గా? నీకు తెలుసా ఎలా పెట్టుకోవాలో? సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలో తెలుసా నీకు హరి? సీట్ బెల్ట్ పెట్టుకోవాలి కారులో, తెలుసా నీకు? లేకపోతే ఏమవుతుంది? లేకపోతే ఏమవుతుంది కారులో సీట్ బెల్ట్ పెట్టకపోతే? యాక్సిడెంట్ అవుతాయా? అందరూ సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పు మరి మీ ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్ అందరూ సీట్ బెల్ట్ పెట్టుకోండి అని చెప్పు. చెప్పు నాన్న.
అందరికీ సీట్ పెట్టుకోండి, లేకపోతే యాక్సిడెంట్ చేస్తారు.
యాక్సిడెంట్ అవుద్ది, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, డ్రైవింగ్లో వీడియోలు తీయబాకండి అని చెప్పు. చెప్పు.
డ్రైవింగ్ లో వీడియో తీయమంటే వీడియో తీసేయండి.
వీడియో తీస్తే మళ్ళీ డ్రైవింగ్లో యాక్సిడెంట్లు అవుతాయి కదా. సరేనా? బాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి.
Bye
Bye, love you, bye చెప్పు. చెప్పు love you, love you all Anu.
నేను
బాయ్ చెప్పు.
బాయ్.
రైట్, పని నేహా, ఓకేనా? పనినా? ఇదిగో చూడు ఎలా ఉంది ఇక్కడ, చూడు అంతా. ఏ ఏసీ వేయకు నాన్న, అరే ఏసీ కట్టేసి చల్లగానే ఉంది కదా. అది రైట్, బాయ్ చెప్పు ఒకసారి, పని చేద్దాం చిన్నగా.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అను. వచ్చేసాం హరి చిన్నగా ఇక్కడ. హరి కిస్ పెట్టను నన్ను ప్లీజ్. ఇటు ఇటు పెట్టినానా? ఇటువైపు. లవ్ you. వెళ్ళిపోదామా హరి? వెళ్ళిపోదామా?
నమస్తే.
ఏం తిన్నావు చెప్పు. ఇక్కడ ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు.
హనుమాన్.
హనుమాన్ పాట వస్తుంది చక్కగా. టెంపుల్ దగ్గర ఉన్నావా? ఇదేంటి ఈడుపుగల్లా? హరి ఎక్కడ ఉన్నాం మనం? ఈడుపుగల్లు. ఏం కావాలి నీకు ఇప్పుడు హరి? ఏం తింటావు చెప్పు చిన్నగా. హరి చెప్పు, చెప్పు ఏం కావాలి నీకు?